ఇరాన్ పార్లమెంటుపై ఉగ్రదాడి జరిగింది. టెర్రరిస్టులు పార్లమెంటుపై దాడి చేయడంతో ఈ ఘటనలో ఎనిమిది మందికి గాయాలయ్యాయి. సాయుధుల అదుపులో పలువురు బందీగా ఉన్నట్లు తెలుస్తోంది. సాక్షాత్ పార్లమెంటు భవనం లోపలే కాల్పులు జరగడం తీవ్ర కలకలం రేపుతోంది. మొత్తం ముగ్గురు టెర్రరిస్టులు ఉన్నట్లు తెలుస్తోంది. రంగంలోకి దిగిన సైన్యం ఉగ్రవాదులపై ఎదురుదాడి చేస్తోంది. ఇరు వర్గాల కాల్పులతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దానికి సంబంధించిన దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తూ ఉన్నాం. ఇరాన్ పార్లమెంట్లో కాల్పులు జరిగాయి. అలాగే ముష్కర్ల అదుపులో కొంతమంది ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం సైన్యం రంగంలోకి దిగింది. సైన్యానికి ముష్కర్లకు మధ్య ఎదురు కాల్పులు జరుగుతూ ఉన్నాయి. పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు సైన్యం ప్రయత్నిస్తోంది. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఒకరు మృతి చెందారు, పలువురికి గాయాలైనట్లుగా తెలుస్తోంది ఈ ఘటనలో. ఇరాన్లోని ఖైమోనీలోని ప్రార్థనా స్థలంపై కూడా మరో ఉగ్రదాడి జరిగింది. ఇద్దరు ఉగ్రవాదులు ప్రజలపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ దాడిలో ఒకరు మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ప్రార్థనా మందిరానికి సంబంధించిన దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాం. ఎదురు కాల్పులు జరుగుతూ ఉన్నాయి. ఎనిమిది మందికి గాయాలయ్యాయి, ఒకరు మృతి చెందారు. మరోపక్క ఇరాన్ పార్లమెంటుపై కూడా దాడి జరిగింది. పార్లమెంట్లో ప్రస్తుతం పలువురిని బందీలుగా తీసుకున్నారు ఉగ్రవాదులు. కాల్పులు కొనసాగుతున్నాయి అక్కడ కూడా. ఏకకాలంలో రెండు చోట్ల దాడి జరగడంతో ఇరాన్లో ఉద్రిక్త వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి. ఉగ్రవాదులు ఇరాన్పై దాడి జరిపిన దృశ్యాలను మనం చూస్తున్నాం. ఇరాన్ ప్రార్థనా మందిరంలో దాడి జరిగింది. ఇరాన్ పార్లమెంటుపై ఉగ్రదాడి జరిగింది. టెర్రరిస్టులు పార్లమెంటుపై దాడి చేయడంతో ఈ ఘటనలో ఎనిమిది మందికి గాయాలయ్యాయి. సాయుధుల అదుపులో పలువురు బందీగా ఉన్నట్లుగా తెలుస్తోంది. సాక్షాత్ పార్లమెంటు భవనం లోపలే కాల్పులు జరగడం తీవ్ర కలకలాన్ని రేపుతోంది. మొత్తం ముగ్గురు టెర్రరిస్టులు పార్లమెంట్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. రంగంలోకి దిగిన సైన్యం ఉగ్రవాదులపై ఎదురుదాడి చేస్తోంది. ఇరు వర్గాల కాల్పులతో ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అటు ఇరాన్లోని ఖైమోనీలోని ఒక ప్రార్థనా స్థలంపై కూడా ఉగ్రదాడి జరిగింది. ఇద్దరు ఉగ్రవాదులు ప్రజలపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ దాడిలో ఒకరు మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి.
ఇరాన్లోని ఖైమోనీలోని ప్రార్థనా స్థలంపై ఉగ్రదాడి జరిగింది. ఇద్దరు ఉగ్రవాదులు ప్రజలపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ దాడిలో ఒక్కరు మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. కొద్దిసేపటి క్రితమే మరో టెర్రర్ అటాక్ కూడా జరిగింది. మొత్తం మూడు చోట్ల ఉగ్రవాదులు అటాక్ చేశారు. ఇరాన్ పార్లమెంట్, ఓ ప్రార్థనా స్థలంతో పాటు ఓ మెట్రో స్టేషన్ మీద కూడా అటాక్ చేశారు. జనసమ్మర్దం ఎక్కువగా ఉండే ప్రాంతాలను ముష్కరులు ఎంచుకున్నట్లుగా కనపడుతోంది. ప్రధానంగా పార్లమెంట్ మీద దాడి చేయడం కీలకంగా మారింది. ఒక దేశ పార్లమెంట్ మీద ఉగ్రవాదులు దాడి చేయడం అనేది ఒక కీలకమైనటువంటి విషయం. ఉగ్రవాదులు ప్రస్తుతం పార్లమెంట్లోనే ఉన్నట్లుగా తెలుస్తోంది. పార్లమెంట్లో కొంతమందిని అదుపులోకి తీసుకుని లోపలే ఉన్నట్లుగా తెలుస్తుంది ఉగ్రవాదులు. ఆ ఘటనలో ఎనిమిది మందికి గాయాలయ్యాయి. మరోపక్క ఖైమోనిలోని ఒక ప్రార్థనా మందిరంలో మరొక దాడి చేశారు. దీంట్లో ఒకరు మృతి చెందగా నలుగురికి గాయాలయ్యాయి. అలాగే ఒక మెట్రో స్టేషన్ లో కూడా దాడి జరిగింది. ఈ మెట్రో స్టేషన్ దాడికి సంబంధించిన వివరాలు ఇంకా అందాల్సి ఉంది. ఏకకాలంలో ఇరాన్లో మూడు సార్లు ఒకే చోట మూడు సార్లు ఉగ్రదాడి జరిగింది. ఇరాన్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇరాన్లోని మూడు చోట్ల ఏకకాలంలో దాడులు చేశారు ఉగ్రవాదులు. పార్లమెంట్, ఒక ప్రార్థనా మందిరం, మెట్రో స్టేషన్. మిగతా రెండు ప్రాంతాలు జనసమర్థంగా ఉండే ప్రాంతాలు. పార్లమెంట్ ఆ దేశానికి సంబంధించినటువంటి ఒక కీలక ప్రాంతం.